ఆ ఇంటి వైపు అడుగులు వేయగానే మొక్కలు స్వాగతం పలుకుతాయి. గేట్ తీస్తుండగానే పక్షులు పలకరిస్తాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే తాబేళ్లు నీళ్ళల్లో అటూ ఇటూ తిరుగుతూ ఆనందాన్ని పంచుతాయి. ప్రకృతి రమణీయమైన దృశ్యాలన్నీ ఒకే ఇంట్లో ఒకే చోట సాధ్యమేనా అంటే ఆ కుటుంబం సాధ్యమని నిరూపించింది. మనం కూడా ఒక్కసారి ఆ ప్రకృతి రమణీయమైన దృశ్యాలను చూద్దాం రండి.
ఒంగోలు సుందరయ్య భవన్ రోడ్డు మొదటి లైన్లోని ఒక చిన్న ఇంటిలో రెండు కుటుంబాలు ఉమ్మడిగా కలిసి నివసిస్తోంది. రామకృష్ణ అనే వ్యక్తి ఆర్కే డ్రైవింగ్ స్కూల్ పెట్టి తన భావమరిదితో కలిసి కార్ డ్రైవింగ్ నేర్పిస్తుంటాడు. అతని భార్య లక్ష్మీ ప్రసన్న, చెల్లెలు మహాలక్ష్మి స్కూటీ డ్రైవింగ్ నేర్పిస్తుంటారు. వీరి పిల్లలతో కలుపుకుంటే మొత్తం పది మంది ఆ ఇంటిలో ఉంటున్నారు. చిత్రం ఏమిటంటే మనుషులు తిరగడానికి ఇబ్బందిగా ఉండే ఆ ఇంట్లో పెద్ద సంఖ్యలో మొక్కలు, అంతే స్థాయిలో పక్షులు ఉన్నాయి. రెండు తాబేళ్లు కూడా ఒక పెద్ద ట్రేలో సంచరిస్తూ ఉంటాయి. రోజువారీ ఉరుకులు పరుగుల జీవితంలో కుటుంబ సభ్యుల గురించి పట్టుకోవడం అంతంత మాత్రంగా ఉన్న ఈ రోజుల్లో మొక్కలు, పక్షులు, తాబేళ్లు సంరక్షణ సాధ్యమేనా అని మహాలక్ష్మి అనే మహిళను ప్రశ్నిస్తే, ప్రేమ ఉంటే ఏది భారం కాదంటూ మొక్కలను తాకుతూ పక్షులను దగ్గరకు తీసుకుని చెప్పడం గమనార్హం.
నా పేరు మహాలక్ష్మి.
ఆ! ఎప్పుడన్నా కొంచెం అంటే బర్డెన్‌గా అనిపిచ్చి ఏదన్నా?
రిస్క్ అంటే సార్ అది ఇష్టంతో కూడిన ప్రేమ.
హ్మ్.
ఆహ్, వాటి మీద ప్రేమ ఎక్కువగా ఉంది.
హ్మ్.
రిస్క్ అయినా సరే, కొంచెం టైం అయినా సరే వాటి మీద ఎక్కువ కేటాయించుకుంటాము.
హ్మ్. హ్మ్.
అలా కొంచెం నడుస్తూ వస్తుందనమాట. మొక్కలు ఈరోజు తెచ్చుకున్నాం అనుకో సార్, రేపు, ఎల్లుండి అలా ఆగి మొత్తం ఒకసారి మళ్ళీ నాటడానికి ప్రయత్నిస్తాం వాటిని.
హ్మ్.
అలా కొంచెం టైం కేటాయించుకొని చేసుకుంటూ వస్తున్నాము.
తెచ్చిన మొక్కలు అంటే ఏమేమున్నాయండి?
అన్ని మొక్కలు మనకి నూరు వరహ నూరు వరహాలున్నాయి, గులాబీ ఉన్నాయి, మందారం ఉంది, మర్వం ఉంది, తమలపాకులు పెంచుతాము, తులసి మొక్కలు పెంచుతాము, విండోర్ ప్లాంట్స్‌లో అన్ని మొక్కలు పెంచుతాము. మనకి సన్నజాజులు పెంచుతాము. చెమ్మెల అని మనకి సన్నజాజుల్లోనే సెంటు జల్లి అనమాట అవి. అవి తీసుకుంటాము. మనకి ఇవి బోన్సాయి మొక్కలు కూడా ఉన్నాయి మన దగ్గర. విండోర్ ప్లాంట్స్ అంటే అన్ని రకాల విండోర్ ప్లాంట్స్ పెట్ పెట్టాము. అంటే మనకి ఎక్కువగా ఏదైతే బాగా అలంకరంగా ఉంటాయో అన్ని మొక్కలు తీసుకుంటామనమాట. చిన్న ప్లేస్ అయినా మనకి మల్లె మొక్క అట్లాంటివి కొంచెం చిన్న జగ్గులలోనే వచ్చినంత వరకు వస్తాయని చెప్పేసి అలాగే కొంచెం పెంచుకోవటం ఇదైపోయింది.
ఎవరు తెచ్చింది మీకట్లా?
<chuckles> ఆలోచన మా వదిన గారిదే.
హ్మ్.
కాకపోతే మేము హె హెల్ప్ చేసాం అంతే.
హ్మ్.
తనదే ఆలోచన మొత్తం తనదే.
అక్కడ?
ఎక్కడైతే మనకి మొక్కలు అవైలబుల్‌గా కనిపిస్తాయో ఇంకా అక్కడికెళ్ళాక ఆ మొక్క బాగా నచ్చింది అనుకుంటే తెచ్చేసుకుంటాం. అది ఎంత ఖరీదు అనేది ఆలోచించము. ముందు మనకు నచ్చింది తెచ్చుకున్నామా, దాన్ని బతికించుకోవడానికి ట్రై చేసామా, బతికిన బతికేలాగే చూసుకోవడానికే ట్రై చేస్తాం ఆల్మోస్ట్.
అంటే మొక్కల కోసం ఏమన్నా యూట్యూబ్‌లో రీసెర్చ్ చేస్తుంటారా?
లేదు సార్. అస్సలు మాకింతవరకు మేము మీరు వచ్చి అడిగేదాకా మాకసలు ఇలాంటి ప్రోగ్రామ్ చేయాలి అని అనేది మాకిష్టం లేదు.
ఆ! అంటే అట్లా కాదు. మొక్కలు అంటే పలానా ప్లాంట్ ఏస్తే బావుండిద్దని ఏమన్నా నెట్‌లో సెర్చ్ చేస్తారా?
లేదు సార్ అసలు. అబ్బే! లేదు సార్. మాకు ఇష్టపూర్వకంగా పెట్టుకున్నామే గానీ, యూట్యూబ్‌లో అసలు ఎప్పుడు మేము ఇలా చేయాలి అని గాని ఆసక్తి లేదు. మాకు ఇష్టం సార్. మెయిన్‌గా ఏంటంటే, ఈ గ్రోతింగ్ అనేది, పచ్చదనం అనేది బాగా ఇష్టం అనమాట. మా వదిన గారికి ఇష్టము, మా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇష్టం. మా అత్తగారికైతే ఇంకా ఇష్టం. అంటే ఎలా ప్లాన్ చేయాలనేది ముందు తను ప్లాన్ చేస్తదనమాట. మా ఇది ఇది ఇలా చేయండి, ఇది ఇలా చేయండి, ఇలా పచ్చగా వస్తాయి, ఇలా పచ్చగా వస్తాయని తను ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉండిద్ది. మేము చేస్తూ వెళ్ళిపోతామనమాట.
మీరు తీసుకొచ్చి
మనం పచ్చగా ఉంది, చక్కగా వాటిని చూసుకుంటూ ఆనందపడతాం అంతే. మనకి మనకి సంతృప్తిగా ఉండడం కోసం ఎక్కువ శాతం తీసుకొస్తాం.
మా వదినకు మొక్కలు, పక్షులు అంటే చాలా ఇష్టం. ఆమె ఇష్టం వాటిపై మాకు మరింత ఇష్టం కలిగించాయని మహాలక్ష్మి చెప్పారు. మొక్కలు తెచ్చే కొద్దీ స్పేస్ అదే కలిసి వస్తుందన్నారు. ఒకే కుండీలో అనేక రకాల మొక్కలు వేయడం జరిగిందన్నారు. వాటి ఎదుగుదలకు క్రమం తప్పకుండా ఎరువు, కంపోస్టు, రోజ్ పౌడర్, బియ్యం కడిగిన నీళ్లు వాడుతున్నట్లు తెలిపారు. నూరు వరహాలు, గులాబీ, మందారం, మల్లె, మొగ్గ, సన్నజాజులు, బోన్సాయ్ వంటి మొక్కలు పెంచుతున్నట్లు తెలిపారు. ప్లాస్టిక్ పెరుగు బకెట్లలో మొక్కలు కిటికీలో నుండి బయటకు పెంచే ఆలోచన తన వదిన నుండి వస్తే తాను ఆచరణలో పెట్టినట్లు మహాలక్ష్మి చెప్పారు.
సంరక్షణ అంతా మా వదిన గారికి చాలా ఇష్టం అనమాట మొక్కలంటే. మొక్కలన్నా, లవ్ బర్డ్స్ అన్నా, చిలకలు, చిన్న పిట్టలు గానీ, ఇలాంటివన్నీ చాలా ఇష్టం. అన్ని రకాల మొక్కలు గ్యాదర్ చేయడానికే చూస్తాము. కాకపోతే మాకేంటంటే తక్కువ ప్లేస్ ఉంది. కానీ ఆ తక్కువ ప్లేస్‌లోనే తను ఎలా పెట్టాలి, ఏంటి అనేది మొత్తం గ్యాదర్ చేస్తామనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళందరము మొక్కల మీద కొంచెం కాన్సెప్ట్ ఎక్కువ ఉండిద్దనమాట. మొక్కల్ని ఎలా పెంచాలి, ఏంటి? ఎలాంటి మొక్కలు తీసుకోవాలి? మనకి విండోర్ ప్లాంట్స్ ఎలా తీసుకోవాలి? గులాబీ మొక్కలు ఎలా తీసుకోవాలి? మందారాలు ఎలా తీసుకోవాలి? ఇలాంటివన్నీ కొంచెం ఆసక్తిగా చేసుకుంటూ ఉంటాము. కాకపోతే మాకు ప్లేస్ అనేది కొంచెం తక్కువగా ఉంది. కానీ దీంట్లోనే కొంచెం గ్యాదర్ చేసుకోవడానికి ట్రై చేస్తామనమాట. అందులోనూ లవ్ బర్డ్స్ అంటే ఇంకా ఇష్టం. వాటిని కూడా రెండు దగ్గర నుంచి నాలుగు, నాలుగు దగ్గర నుంచి అలాగా కొంచెం ఎక్కువ మోతాదులో తెచ్చుకొని, పెద్ద బోను చేయించుకొని దాంట్లో కొంచెం ఎక్కువగా ఇష్టంగా పెంచుకుంటున్నామనమాట.
అంటే ఎలా చేయాలని మీకు ఆలోచనొచ్చింది?
కానీ సార్ మేము మొక్కలు తెచ్చే కొద్దీ మాకు స్పేస్ అవే కలిసొస్తూ ఉంటాయనమాట. ఒకే కుండీలో కొంచెం ఎక్కువ మొక్కలు వేయటము, అలాగే కొంచెం గ్యాదర్ చేసుకుంటూ ఉన్నాము. అన్ని రకాల మొక్కలు పెట్టుకుంటూ ఉంటాము. విండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటాము. ఎండలో పెరిగే పెట్టుకుంటాము. మాకు ఎండ ఎండ అంటే కొంచెం తక్కువగా పడిద్దనమాట. కానీ అలాగే కొంచెం మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తున్నామనమాట. ఎరువు ఎక్కువ వేసుకుంటాము. ఎరువు క కంపోస్ట్ ఒకటిను, రోజ్ పౌడర్ ఒకటి అలాంటివి కొంచెం మనం బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి ఎక్కువగా వాడుతూ ఉంటామనమాట. అలాగా కొంచెం కష్టమైనా ఇష్టంగా చేసుకుంటూ ఉంటాము.
మీరు వాటిని చూస్తే మిమ్మల్ని అంటే గుర్తిస్తున్నారు.
<chuckles> అవును సార్. ప్రతి ఒక్కళ్ళు అంటే అది అసలు ఎలా పెట్టారు? ఏంటి? అనేది కొంచెం ఒక క్వెషన్ మార్క్ అయిపోయింది. ఎలా పెట్టారు? ఎన్ అసలు ఇలాగ ఎలా పెట్టాల్సొచ్చింది? పెడితే పడిపోతదేమో అన్న ఆలోచన అనేది ఉండిద్ది కదా! అయినా ఎలా పెట్టారు అనేసి కొంచెం ఆలోచిస్తూ ఉంటారు. కానీ మేము చిన్నయి పెట్టాము ఫస్ట్ స్టార్టింగ్‌లో. తర్వాత తర్వాత ఏమైందంటే ఎక్కువ మొక్కలు దానికి ఎండలో పెంచుకునే మొక్కలు ఎక్కువగా ఉండిపోయాయనమాట. సరే ఇలాగ పెరుగు బకెట్‌లలో పెట్టుకొని ఇలాగా పెట్టేసుకుంటే సరిపోయిద్ది కదా! కొంచెం స్పేస్‌ని ఎక్కువగా ఆలోచిద్దామని చెప్పేసి ఇంకా అలా ట్రై చేశారు. ట్రై చేసింది వదినకొచ్చిన ఆలోచన అదంతా. ఇంకా అలాగే మేము పెట్ట పెట్టడానికి ఇష్టపడ్డాము. అందరం కలిసి ఇంకా అలా ప్లాన్ చేసామనమాట వాటిని.
ఇప్పుడు వెజిటబుల్స్ ఏమన్నా
మా వదినకు అన్నయ్య లవ్ బర్డ్స్ గిఫ్ట్గా ఇచ్చారు. వాటిని మేము ప్రేమగా చూస్తూ పెంచాం. రెండు నుండి అవి పదిహేనుకు చేరుకున్నాయి. వాటికంటూ సొంత ప్రపంచం ఉండేలా ప్రత్యేకంగా పెద్ద బోన్లు తయారు చేసి ఉంచామని మహాలక్ష్మి తెలిపారు. అవి గుడ్లు పెట్టే సమయంలో తోటి పిచ్చుకలు వాటిని పొడిచి చంపుతాయని తాము ముందుగానే గమనించి గుడ్లు పెట్టే పిచ్చుకల కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక గూడును మహాలక్ష్మి చూపించారు. పిచ్చుకలు ఎక్కువగా కొత్తిమీర, ఉడకబెట్టిన స్వీట్ కార్న్ కూడా తింటూ ఉంటాయని తెలిపారు. సెరిలాక్ కూడా ఎంతో ఇష్టంగా తింటాయని, మా పిల్లలు వాటికి ఎంతో ప్రేమగా సెరిలాక్ తినిపిస్తుంటారని మహాలక్ష్మి చెప్పారు.
ప్రేమ వాటి మీద?
వీటి మీద ఫస్ట్ స్టార్టింగ్‌లో మా వదినక వదిన గారికి మా అన్నయ్య గిఫ్ట్‌గా ఇచ్చారు లవ్ బర్డ్స్‌ని. అప్పటినుంచి వదినకి బాగా ఇష్టం పెరిగిపోయింది వాటి మీద. ఇంకా అలాగా రెండు తీసుకొచ్చారు. రెండు కాస్త నాలుగయినాయి, నాలుగు కాస్త పదయినాయి, పది కాస్త పదిహేనయినాయి. అలాగా అంటే తెచ్చుకుంటూ ఉన్నాం. వాటిని ఎక్కువ శాతం బతికించడానికే ప్రయత్నిస్తున్నాము. ఇంకా అలా అలా అలాగా కొంచెం ఎక్కువ మోతాదులో వాటి మీద ఇష్టం పెరిగిపోయింది. పిల్లలైతే వాటిని బాగా గ్యాదర్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఏర్పడిందంటారా?
<chuckles> బాగా.
పిచ్చుకల ఫ్యామిలీ.
హ్మ్.
హ్మ్.
పిచ్చుకల ఫ్యామిలీ. అంటే వాటికై వాటికి ఏర్పడటము, మళ్ళీ మనకిష్టమైన కలర్స్ తెచ్చుకోవటము, వాటిలో వేయటము.
హ్మ్. హ్మ్.
వాటిని ఎక్కువగా వీళ్ళిద్దరూ చాలా మెయింటెనెన్స్ చేస్తారు.
హ్మ్. చేస్తుంటారు.
అంటే వాళ్ళకి కడగటం గానీ, మళ్ళీ వాటికి శుభ్రం చేయడం గానీ, మనకి గింజలు పెట్టడం గానీ, కొత్తిమీర పెట్టడం గానీ, మొత్తం వీటికి సార్ మనకి డైలీ ఒక రెండు, మూడు టైమ్స్ ఈరోజు క్లీన్ చేసామంటే మళ్ళీ రేపు క్లీన్ చేయాలి. లేదంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. అవి ఉంటాయి. మనకి మనకన్నా ఎక్కువగా అవి ఉంటాయనమాట. మనం ఏంటంటే వీళ్ళు అదే పనిగా మా పిల్లలు బాగా ఎక్కువగా వాటిని మెయింటెనెన్స్ చేస్తారు.
చేసుకుంటున్నారు.
జాగ్రత్తలంటే సార్ మనకి వాటిని ఏం చేయాలంటే వాటికి ఫుడ్ కరెక్ట్ కరెక్ట్‌గా పెట్టాలి. వాటర్ అనేది డే బై డే మారుస్తూ ఉండాలి. వాటికి కొత్తిమీర బాగా ఇష్టము. అవి బాగా ఎక్కువగా ఇవ్వాలి.
హ్మ్. స్వీట్ కార్న్ తింటాయి సార్ ఎక్కువగా అవి. ఉడకబెట్టిన స్వీట్ కార్న్ అనేది మనము కొంచెం కొంచెంగా పెట్టి మళ్ళీ డే హ్మ్, మరుసటి రోజు అనేది తీసేసేయాలి. లేదంటే ఎక్కువ దోమలు వాలుతాయనమాట. అవి కొంచెం మనం మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండాలి వాటిని. కొంచెం నీరస పడిందంటే దానికి ఏదైనా స్ప్రే ఉంటది సార్. చిలకల స్ప్రే ఉంటది. ఆ స్ప్రే అనేది కొంచెం కొట్టి దాన్ని కొంచెం చూసుకోవటము. ఫుడ్ పెట్టడం. ఆహ్, కొంచెం నీరస పడగానే ఏం చేస్తారంటే సెర్లాక్ పెడతారు. సెర్లాక్ కలిపేసి సెర్లాక్ పెట్టేస్తారు. కొంచెం అది ఆ!
ఇష్టంగా తింటాయా మేడం?
ఇష్టంగా తింటాయి సార్. తినిపిస్తారు కూడా. హ్మ్. అది. అవి గుడ్లు పెట్టినప్పుడు కూడా చు కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. చిన్న పెట్ట వచ్చినప్పుడు తల్లి చూసుకునిద్ది సార్ ఎక్కువ శాతం. తల్లి గూడా కొంచెం నీరసంగా అనిపించినప్పుడు మాత్రం సెర్లాక్ తినిపించడానికి ప్రయత్నిస్తారు. ఖచ్చితంగా సార్. మాకన్నా మా ఫుడ్ కన్నా ఎక్కువగా వాటి ఫుడ్‌ని గ్యాదర్ చేస్తారు వీళ్ళిద్దరు. మెయిన్‌గా పిట్టల విషయంలో వీళ్ళిద్దరు మాత్రం చాలా ఎక్కువగా ఇది చేస్తారనమాట. మేమేంటంటే పైన తేవటము, దాంట్లో వేయటం వరకు మాత్రం చూస్తాము. వాటిని మెయింటెనెన్స్ మొత్తం మాత్రం వీళ్ళిద్దరు చూస్తారు. మొక్కల విషయం మాత్రం మా వదిన గారికి చాలా ఇష్టము. మా ఇంట్లో ఉన్న అత్ మా అత్తగారికి బాగా ఇష్టం.
అంటే ఇప్పుడు
మాకు అంతకన్నా బాగా ఇష్టమనమాట అలా.
వాటికి ఏమైనా పేర్లు పెట్టారు మేడం?
డ్రైవింగ్ స్కూల్తో కుటుంబాలను పోషించుకుంటున్న తాము కుటుంబం సంతోషం కోసం ఖర్చుకు వెనకాడకుండా వారు అడిగినవన్నీ తెస్తుంటానని రామకృష్ణ చెప్పారు. ప్రతిరోజు టెన్షన్, ప్రకృతికి దూరంగా ఉంటుంటాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇంట్లోకి అడుగు పెడితే ఆ టెన్షన్ మొత్తం పోయి మనసు ప్రశాంతంగా ఉంటుందని రామకృష్ణ చెప్పారు.
ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు మనం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనందరం కూడా బయట పనిచేస్తూ ఉంటాం. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి టెన్షన్స్ ఉంటాయి, అట్లా ఇంట్లో వాళ్ళు కూడా టెన్షన్స్తో ఉంటారు. వాళ్ళకి ఇష్టమైంది మొక్కలు, పూలు, అది వాళ్ళకంటే ఇష్టము. వాళ్ళు ప్రశాంతంగా ఉంటే మనం ప్రశాంతంగా ఉంటాము. కాబట్టి వాళ్ళకి ఏదైతే ఇష్టమో అట్లా ఉండటానికి మనం సహకరించాం. ముఖ్యంగా ఏంటంటే సార్, పిల్లలకి వాళ్ళందరికీ వాటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్. ప్లస్ వాటి మీద మాకు ఫస్ట్ మా ఇంటి దగ్గర ఇట్లా ఒక పక్షి వచ్చి గూడు పెట్టుకుంది సార్. ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఎస్ సార్, ఆ పక్షే వచ్చి గూడు పెట్టుకొని అదే పిల్లలు చేసుకొని వెళ్ళిపోయింది సార్. మేము దాన్ని ఏమనలేదు, చూసాం. పిల్లలు దాన్ని అలాగే చూసారనమాట. ఆ చూసిన తర్వాత ఇంక దాంతోపాటు ఇంట్లో తెచ్చుకోవడము, బజార్కి వెళ్ళినప్పుడు అట్లా వాళ్ళ ఇంట్రెస్ట్ ప్రకారం ఇంకా వాళ్ళ సంతోషం మన సంతోషం కదా సార్. ఈ మొత్తం అంటే మనం ఉన్న ప్రాంతం అంతా కూడా సార్ పొల్యూషను, హాస్పిటల్ మొత్తం అంతా సార్ ప్రతిరోజు కంగారే, ప్రతిరోజు పరిగెత్తడమే. ఈ పరిగెత్తే క్రమంలో మన కోసం మనం ఈ మాత్రం చేసుకోవడం, అలాగే అందరూ కుటుంబం అందరం కూడా సంతోషం కోసం ఆ మాత్రం మనం చేసుకోవడం మనకి సంతోషం కదా సార్. ఇప్పటికిప్పుడు మన ఊరు వెళ్ళాము, మన మన సొంత ఊరికి మనం వెళ్ళలేము. కాబట్టి మన ఇల్లే మన ఊరు సార్. ఈవినింగ్ కల్లా మళ్ళీ అవి పలకరిస్తాయి సార్. ఉదయం పూట నాలుగు నుంచి మూడున్నర నుంచి ఇంకా వాటితోనే మన ఆటలు. ఇంకా సార్ మానసిక ఆనందం చాలా సంతోషంగా ఉంటుంది సార్. ఎందుకంటే వాటికి ఏ ఆశలు లేవు, మనతో మాట్లాడడం, మనల్ని పలకరించడం, పొద్దునుంచి వాటి ఆటలు వాటికి సార్. వాటిని చూస్తే మనం ఆడుకోవడం. ఇంకా సార్ జనరలీ మనం ఎప్పుడూ చూడాలనుకునే సార్ అవి తాబేలు సగం వరకు నీటిలో ఉంటాయి సార్, సగం వరకు అవి బయటే ఉండాలనుకుంటాయి. దాని వరకు అలాగే ఏర్పాటు చేసాం సార్. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ పెట్టి నీళ్ళు వదిలేస్తే ఎక్కువసేపు ఉండలేవు సార్. వాటి వరకు బయటకు వచ్చి కాసేపు ఉండడానికి కూడా, అంటే హాట్గా ఉండడానికి కూడా.
డైలీ క్లీన్ చేయడం కానీ, నీట్గా ఉంచడం కానీ, వాటి బర్డ్స్ ఎలా అయితే హ్యాపీగా ఉంటాయో అలాగ నీట్గా చేయడం కానీ చూస్తామన్నమాట. అంటే అర్థమైపోయిద్ది కదా వీటిని ఇలా ఉంటే బాగుంటుందని. యూట్యూబ్స్ ఏం చూడకుండా మామూలుగా డైరెక్ట్గా చేయడమే. అంటే బర్డ్స్ తీసుకున్నప్పుడు వాటికి ఇవి అవసరము, ఇవి అవసరం లేదని వాళ్ళు చెప్తారు కదా కొంచెం, అందుకని వాటిని యూస్ చేసుకొని చేస్తామన్నమాట.